రెడీగా రావాలి.
ఈయనే ఉండు స్వామి.
రెండో బహుమతి దాత కాశీనాయన దేవస్థానం వారి కమిటీ. బహుమతి పేరు తెలియజేస్తాం, దాతల పేరు తెలియజేస్తాం, అందరు రండి.
నీ కాళ్ళు అవుతాయి.
అట్టిపల్ల ఇస్తా తీసుకుంటే మంచిగా బాక్స్ తీసుకుంటాను. మొదటి బహుమతి దాత వచ్చారా? పైకి రండి. తిప్పిరెడ్డి లక్ష్మణరెడ్డి గారు గౌరవనీయులు, మీరు రావాలి ముందుకు.
లైట్ లైవ్ పటాపటా ఫోటో.
నీకు భాషగా నేర్పించాడు.
ఎవరు? నేను ఆయన వీడియో తీసుకున్నాడా?
అదే పటా పటా అనేది తొక్కు అనేది.
అటనా? అదే అదే అదే.
న్యూ కేటగిరీ విజేతలకు బహుమతుల
ఏం కాదులే, ఉండాలి 5 నిమిషాలు. మొదటి బహుమతి దాత రెడీగా రావాలి.
న్యూ కేటగిరీ విజేతలకు బహుమతుల ప్రధానోత్సవం.
మీరు వచ్చేయండి. దాత సుంకు పెద్దగంగయ్య గారు 12వ బహుమతి దాత ముందుకు రావాలి.
ఏంది అబ్బా ఇంతమంది ఉంటారు బయట అందరూ వెళ్ళి పటాపటా.
మొదటి బహుమతి దాతనా దయచేసి లేట్ చేయొద్దు, దూర ప్రాంతం వాళ్ళు ఉన్నారు. గంగిరెడ్డి గారు దయచేసి రావాలి రెడీగా. రామచంద్ర గారు రావాలి. ఆయన
పెట్టుకో, ఇంకా ఇబ్బంది లేదు బా.
మొదటి బహుమతి దాత రండయ్యా.
ఓవర్ హీట్ అయింది.
పెట్టుకో, ఫ్యాన్ పెట్టు.
పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు, పత్తూరు వారు. వాళ్ళకి ఫోన్ చేయండి అన్న.
అమ్మా మెజార్టీ పోతాంది.
భాష నేర్పించినాడు చింటుకు కూడా.
కాశీనాయన కమిటీ రెండో బహుమతి 50,000 రూపాయలు కాశీనాయన కమిటీ
కాదు పోతుందంట.
నేను
చైర్మన్ గారు రండయ్యా.
నువ్వు లైవేనా?
అదో అక్కడ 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 ఉన్నారు. హీరోయినా రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని దేవస్థానం కమిటీ వారి తరపున 50,000 రూపాయలు తీసుకురావాలి. అయ్యా ప్రసాదం రూపంలో అక్కడ అరటిపళ్ళు ఇస్తున్నారట, తలా తీసుకోండి ఆటో దగ్గర. ఒక్కొక్కటి డజన్ డజన్లు ఇస్తే అయిపోతాయి తొందరగా.
ఎందుకురా అంత?
అదే
నాకే నువ్వు పెట్టుకో, రెండు సెల్లు పెట్టుకో, నాకేమి.
ఏంది రెండు చెల్లు?
నాది ఆల్రెడీ లైవ్ ఎప్పుడో వదిలిపెట్టినా, ప్రోగ్రామ్ వదిలిపెట్టినా.
చాలు, ఇబ్బంది.
నాకేం అవసరం అయ్యా స్వామి?
అన్న మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని రెడీగా వచ్చాడు.
దాత రావాలి. పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు రావాలి. చిన్నమలయ్య గారు వారు కూడా రావాలి రెడీగా. ఈవేళ కడప జిల్లా ఖాజీపేట మండలం పత్తూరు గ్రామంలో శ్రీ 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 భగవాన్ కాశిరెడ్డి నాయన స్వామి వారి 29వ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క పత్తూరు గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి దాత కీర్తిశేషులు సారే సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సారే సుబ్బరాయుడు గారు, వారి మనవల్లైనటువంటి పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు, పత్తూరు వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జత 5809 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
యో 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 యో
పక్కరాయా. Okay right
Right, thank you. రెండో బహుమతి శ్రీ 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 కాశీనారాయణ స్వామి దేవస్థానం కమిటీ వారి తరపున 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని ఆలయ చైర్మన్ గారు, కమిటీ పెద్దలు ముందుకు రావాలి. రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు శోక్షావళి ఆశీస్సులతో కట్టుబడి హోలీ మేడం గారు, అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా. గంభీర గిత్త గుణాబాయి గిత్త 5637 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
నా ఇటు తిరగరు, ఇటు తిరగరు.
అన్నా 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 ఇట్ట తిరగాలన్నా మీరు.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి.
అన్నా చూడు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా, అందరూ గట్టిగా. మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గడ్డం జానకి గారు, tobacco and rice mill వారు 25,000 రూపాయలు,
Okay right, okay right.
ఓకే ఓకే.
గడ్డం గంగాధర్ నాయుడు గారు డక్కాన్పల్లి వారు 15,000 రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా 40,000 రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు,
పట్టుకో పట్టుకో.
ఈ మనిషేనా?
కొండపాలి వారిపాలెం కాకమాన మండలం గుంటూరు జిల్లా. రెండు మూడో బహుమతి సాధించే వారు ఉన్నారా?
ఉన్నాడులే.
ఇంకేంటి?
5600 అడుగుల దూరాన్ని లాగి జీపీ చౌదరి బోల్స్ మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గడ్డం జానకి గారు టొబాకో అండ్ రైస్ మిల్స్ 25,000 రూపాయలు. గడ్డం గంగాధర్ నాయుడు గారు డంకన్పల్లి 15,000 రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా 40,000 రూపాయలు దాతలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. నాలుగో బహుమతి దాత 35,000 రూపాయలు మొత్తాన్ని తొండూరు పెద్ద వెంకటేష్ గారు పత్తూరు వారు 10,000 రూపాయలు. కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు అలియాస్ పొట్టయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు 10,000 రూపాయలు. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారు 5,000 రూపాయలు. నిగినేని అరవింద నాయుడు గారు పత్తూరు వారు 5,000 రూపాయలు. సిరివెల్ల కిట్టయ్య గారు కుమారుడు సిరివెల్ల శివప్రసాద్ గారు 5,000 రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా 35,000 రూపాయలు అందజేస్తున్నారు. 4, 5, 6, 7 బహుమతులు సమాన దూరాన్ని లాగేయండి. 5,000 అడుగులు ఒక్కొక్కరిని పిలుస్తా, తీసుకోండి. మళ్ళీ లాస్ట్ అందరూ సమానంగా పంచుకోండి. కావాలి. ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా.
పెద్దయినా
కానా వెంకట సుబ్బారెడ్డి గారు మీరు కూడా పైకి రండి ఒకరు. అందరు ఒకసారి రండి నలుగురు. మధ్యరాల ముప్పాళ్ళ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ వారు కూడా రండి.
వాళ్ళు లేరేమో. ఎవరున్నారు? పుచ్చకాయల వాళ్ళు
ఆయన ఉన్నాడు, ఆయన కదా,
ఎవరు?
ఆయన కదా, ఆయన కమిటీ.
ఆయన కాదు, శివన్న.
ఊరికి అందరు వాళ్ళకి చేతి పట్టుకుంటారు.
27,500 వచ్చింది మంచికి.
నాకు తెలుసులే.
కొన్ని ఆవు
ఐదో బహుమతి గడ్డం గంగినాయుడు గారు tobacco and rice mill Andhra Pradesh Pragathi పత్ర సంఘం జిల్లా అధ్యక్షులు డంకన్పల్లి వారు ముందుకు రావాలి.
అందరు లైవ్ పెట్టినా ఆవు.
ఆరో బహుమతి గడ్డం ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ డంకన్పల్లి వారు రావాలి. ఏడో బహుమతి తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తిశేషులు చెన్నకేశవ నాయుడు గారు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీనాయుడు గారు నాగపట్నం వారు 20,000 రూపాయలు. మొత్తం 4, 5, 6, 7 బహుమతులు దాతలు పైకి రండి.
అంతమంది ఎడబడతారబ్బా.
ఒకటేసారి ఇవన్నీ ఈ సమానంగా అయిపోతే మళ్ళీ వాళ్ళు డివైడ్ చేసుకుంటారు. ఒక్కొక్కరికంతా డివైడ్ చేసి ఇవ్వాలంటే ఇవ్వలేరు కదా.
35,000.
అందరు తిరగరిబ్బా.
సరే 30.
జయము జయము రంగ.
రైట్. ఐదో బహుమతి గడ్డం గంగినాయుడు గారు ఉన్నారా? రండి ముందు. ఆ 30 ఇచ్చేయండి ఫస్ట్ వాళ్ళకు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి జత.
మొత్తం 4 జతలు సమాన దూరాన్ని లాగాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాపురం వారు ఉన్నారా? రైట్. రైట్. గడ్డ ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ గారు ముందుకు రండి.
పోతాను చెయ్యి.
గడ్డ ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు, టొబాకో మర్చెంట్ డంకన్పల్లి వారు 25,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఓకే ఓకే స్వామి.
ఏడో బహుమతి తలుపుల నాయుడు గారు, వారి కుమారుడు కీర్తి శేషులు చెన్నకేశ్వర నాయుడు గారు, మాజీ ఎంపీటీసీ గారు, తమ్ముడు మురళీనాయుడు గారు నాగపట్నం వారు రండి. అది కూడా ఈయనకి ఇచ్చేయండి. 20,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
అన్నాడు తిరగారి.
శివ ఎవరిది?
మామిళ్ళ సుబ్బారెడ్డి గారి జత, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి చిన్న జత, మరియు ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి ఎడ్ల జత,
ఎవరికా?
మరియు భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి జత. మొత్తం 4 జతలు సమాన దూరాన్ని లాగాయి.
పట్టుకో పట్టుకో చేపట్టుకో.
5,000 అడుగుల దూరాన్ని లాగి 4, 5, 6, 7 బహుమతులు కైవసం చేసుకున్నాయి.
ఓకే ఓకే
రైట్
రా పక్కకు రా. దిగరి దిగరి. హలో ఇప్పుడే అయిపోయినాయి. పొద్దురు రా.
రైట్.
పత్తూరు.
ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా. 4,400 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు పైకి రండి.
హలో నువ్వు అట్లా చేతి పెట్టుకో పక్క అంటూ నేను ఫోన్ చేస్తాను. రేపు మీ ఊరికి వాళ్తాం అందరం మట్టంగా వస్తాం. ధనాధన్ 8 మంది కాదు 10 మంది వస్తాం. అందరు చికెన్ తీసుకురా. చికెను మటన్ తేలేదు, చికెన్ అందరికి. వాటర్ బాటిల్, మిక్చర్ ప్యాకెట్, అప్పుడప్పుడు వీళ్ళకి ఇచ్చిన విత్తనాలు చాలు.
కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు 15,000 రూపాయలు కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
ఎవరు నీకెందుకు అయిపోయినా నేను?
రేపు ఎనిమిది పడాలి పార్టీ చేయాలి. వాటర్ ప్యాకెట్లు, మిక్చర్ ప్యాకెట్లు, వీళ్ళ వరకు విత్తనాలు, మాకనే ఫ్రూట్స్ వాళ్ళు ఇస్తే అమ్మినాం కాబట్టి స్నాక్స్, ఇంకా మధ్యలో మీల్స్. మన ఇద్దరు
ఏంటికి మాకేంటికి బహుమతులు నేనే తీసుకున్నా.
కోరి పందాలు గ్రూప్ ఫోటో తీసుకొని పోదాంలే.
9వ బహుమతి జడ గంగిరెడ్డి గారు పత్తూరు కాశీనాడ వైస్ ప్రెసిడెంట్ గారు కోనవారిపల్లి వారు ముందుకు రావాలి. 10,000 రూపాయలు అందజేస్తున్నారు. రండి వారు. 9వ బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి మాధవనాయుడు గారు పెద్దవింతుల గ్రామం కొలిమిగుండ్ల మండలం నంద్యాల జిల్లా. 9వ బహుమతి జడ గంగిరెడ్డి గారు గౌరవనీయులు పత్తూరు కాశీనాడ వైస్ ప్రెసిడెంట్ గారు కోనవారిపల్లి వారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. 9వ బహుమతి తలారి మాధవరాయలు గారు పెద్దవింతుల గ్రామం కొలిమిగుండ్ల మండలం నంద్యాల జిల్లా వారి జత 3800 అడుగుల దూరాన్ని లాగి 9వ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒక్కసారి అందరూ. 10వ బహుమతి గోలా వెంకటేష్ గారు కొమ్ము గారు బెస్తకాలని పత్తూరు ముందుకు రావాలి. 5,000 రూపాయలు.
వాళ్ళు అన్ని పనులు
గోలా వెంకటేష్ గారు కొమ్ము బెస్తకాలని.
అయిపోయి మూడు మూడు పందాలే, మూడేలే అయిపోయి. బెన్నంటే ఇయ్యారు అరవింద్ కోరడం మేనంటాళ్ళు.
అయ్యా మీరు ప్రైజులు చెప్పినాక తొందరగా వచ్చి ఇవాళ ఇళ్ళకాడ కూర్చొని ఉంటే ఏం బ్యాండ్ తీసుకొని వస్తారా? ఆ ఎద్దులోళ్ళు పాపం అంత దూరం నుంచి బయటికి గుంటూరు ప్రకాశం. చీకటి రామయ్య గారు డాంకన్పల్లి వారు వచ్చారా? Okay right. Sunku పెద్ద గంగయ్య గారు 10వ బహుమతి కైవసం చేసుకున్న వారు రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గారు గుంతకల్ మండలం అనంతపురం జిల్లా. చెక్క భజన దగ్గర బహుమతులు అందజేస్తున్నారు. దాతలు ఇక్కడికి రండి. అలా వస్తున్నారు, ఈ పక్క వస్తున్నారు, గుళ్ళో చేస్తున్నారు. బోలా వెంకటేష్ గారు కొమ్ము బెస్తకాలని పత్తూరు. 60,000 ఇచ్చిన వాళ్ళ పేరు కూడా చెప్పలే, 4 సార్లు, ఇది 10 సార్లు చెప్పాల్సింది.
రా, ఎక్కు, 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 ఎక్కు.
కానీ కానీ రా, 5,000 ఇచ్చే ఇచ్చాం. రా రా ఎక్కువ చేయి చిన్నగా.
ఏం కాదులే, అవలేకంటానులే.
రైట్. బోలా వెంకటేష్ గారు కొమ్ము బెస్తకాలని పత్తూరు వారు అందజేస్తున్నారు 5,000 రూపాయలు.
అయ్యి చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో.
ఆయనకి ఇద్దరు కలిపి. రంగనాథ్ రెడ్డి గారు నాగసముద్రం గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత 3792 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు.
అటు తిరిగి, అటు తిరుగు.
5,000.
రానంతరన్నా తిరుగు.
బోలా వెంకటేష్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. 11వ బహుమతి చీకటి రామయ్య గారు డంకన్పల్లి వారు 40,000 రూపాయలు 4,000 రూపాయలు అందజేస్తున్నారు. 11వ బహుమతి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మిడుతూరు మండలం నంద్యాల జిల్లా 3400 అడుగుల దూరాన్ని లాగి. తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు వారి చేతుల మీదుగా ఆ యొక్క 4,000 రూపాయలు బహుమతి అందజేస్తున్నారు. Right, thank you. 12వ బహుమతి కైవసం చేసుకున్న వారు ముందుకు రావాలి. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా 3342 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. సుంకు పెద్దగంగయ్య గారు కట్టుబడి బెస్తకాలనీ పత్తూరు వారు 3,000 రూపాయలు అందజేస్తున్నారు. నేను ఇస్తాను.
కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా వారు 12వ బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, thank you. నాలుగో ప్రైజ్ డబ్బులు కట్టండి వాళ్ళు. కానీ నాలుగో ప్రైజ్ 35,000.
అజయ్, ఇంకేంటికిలే.